హాయ్, హలో, నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మినపప్పు వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మినపప్పు వడియాలు అనేవి కొన్ని టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ కానీ పాటించినట్లయితే మనం ఇంట్లో ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మినపప్పు వడియాలని ఓన్లీ సమ్మర్లోనే చేసుకుంటారు కదా, కొత్త పప్పు వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
పట్టు మినపప్పు అయితే వడియాలు పట్టుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే పట్టు మినపప్పుతో అయితే వడియాలు గుల్ల వస్తాయి. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే సాయిగుళ్ళతో అయినా చేసుకోవచ్చు. అలాగే పొట్టు మినపప్పు అనేది నైట్ అయితే నానబెట్టుకోకూడదు, ఎందుకంటే మినపప్పు అనేవి నీరు ఎక్కువ పీల్చేస్తుంది. అలా పీల్చేయడం వల్ల మనం పప్పు తిప్పేటప్పుడు పిండి పలుచగా అయిపోయి వడియాలు అనేవి సరిగ్గా రావు. అందుకని ఎర్లీ మార్నింగ్ 3 or 4 ఓ క్లాక్కి నానబెట్టుకుంటే 4 అవర్స్ నానితే సరిపోతుంది. ఆ తర్వాత మనం పొట్టు లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవడం వల్ల వడియాలన్నీ మంచిగా వస్తాయి. అలా పొట్టు ఏమి లేకుండా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే నీళ్ళన్నీ వాడ్చిన తర్వాత కొంచెం కొంచెంగా రోట్లో అయితే వేసుకుని తిప్పుకోవాలి. సెకండ్ టిప్ వచ్చేసి ఏంటంటే మనం మినపప్పు రోట్లో వేసేటప్పుడు నీళ్ళు అనేవి ఉండకూడదు. అలాగే వాటర్ వేసుకుని అయితే తిప్పుకోకూడదు. అలా తిప్పడం వల్ల వాటర్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది పలుచగా అయిపోతుంది. అలా అయిపోవడం వల్ల వడియాలు అనేవి పొడం పొడం అయిపోతాయి. అందుకని మనం చేయి తడి చేసుకుని తిప్పుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల పప్పు అనేది మెదుమొచ్చి వడియాలు అనేవి గుల్లగా వస్తాయి. అలాగే సెకండ్ టిప్ వచ్చేసి ఏంటంటే ఈ వడియాలు అనేవి ఎండ ఉన్నప్పుడు మట్టుకే పట్టుకోవాలి. అలాగే వర్షాకాలంలో అలా పట్టుకున్నామంటే అవి ఎండక స్మెల్ వచ్చేసి బ్లాక్గా అయితే అయిపోతాయి. అలాగే ఎండ ఉన్నప్పుడు పట్టుకోవడం వల్ల మంచిగా ఎండి 1 ఇయర్ పాటు నిలువుంటాయి. అలా ఇది 1 కేజీ పప్పు కాబట్టి టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుని పిండిని మెత్తగా తిప్పుకోవాలి, తడి చేసుకుంటూ, వాటర్ తడి చేసుకుంటూ. అలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వడియాలు పట్టుకోవడానికి ఒక మంచం వేసుకుని మంచం మీద వైట్ కలర్ క్లాత్ అయితే వేసుకోవాలి. కలర్ క్లాత్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ వడియాలకి ఆ క్లాత్కున్న కలర్ అంటుకుని సరిగ్గా రావు. అందుకనే మనం ఏదైనా వైట్ది కాటన్ క్లాత్ లాంటిది వేసుకోవాలి. అలా వేసుకుని పప్పు అనేది మెత్తగా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత 1 కేజీ మినప్పప్పుకు అయితే ఒక 100 గ్రాములు వెల్లుల్లి మెత్తగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. మీరు ఒకవేళ మీకు రోలు కానీ అవైలబుల్గా లేకపోతే మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ ఈ వడియాల పప్పు అనేది తిప్పుకోవచ్చు.
పచ్చిమిరకాయ తొక్కు వేసిన తర్వాత ఎక్కువసార్లు తిప్పుకోకూడదు, ఎందుకంటే ఆ పచ్చిమిరకాయకు ఉన్న కలర్ అనేది పిండికాయ గ్రీనిష్ కలర్గా మారిపోతుంది. పిండి అనేది పిండి మెత్తగా ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదా పిండిని, ఆ విధంగా తిప్పుకోవాలి. లూజ్గా ఉండకూడదు, అలాగే టైట్గా కూడా ఉండకూడదు. మీడియంగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా తిప్పుకోండి. అలా తిప్పుకున్న తర్వాత గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. తీసేసుకుని అలాగే రిమైనింగ్ పప్పు కూడా వేసుకుని అలా ఇప్పుడు చూపించిన విధంగానే రుబ్బుకోవాలి. ఆ తర్వాత పిండి అనేది గిన్నెలోకి తీసేసుకుని రిమైనింగ్ పప్పు కూడా అలాగే రుబ్బుకోవాలి. ఇప్పుడు మంచం మీద క్లాత్ వేసుకున్నాం కదా, వైట్ కలర్ పంచైతే వేసుకున్నాము. ఇప్పుడు వీడియో క్లిప్లో చూపించే విధంగా వడియాలు అనేవి ఆ సైజులో పట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో అయితే వడియాలు పట్టుకోవచ్చు. అలా మొత్తం కూడా అన్ని నాలుగు వాయిలు కూడా అలా తిప్పేసుకుని వీడియో క్లిప్లో చూపించే విధంగా అయితే మొత్తం పట్టేసుకోండి. అలా మొత్తం పట్టుకున్న తర్వాత ఎండలో అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక 7 అవర్స్ పాటు కదలకుండా వడియాలు అనేవి సగం అయితే ఎండుతాయి. డే 1కి అయితే 100% అయితే ఎండిపోవు, సగమే ఎండుతాయి డే 1. అలా ఎండిన తర్వాత మనం తీసేసుకుని ఒక 1 అవర్ చల్లగా అయిన తర్వాత వడియాలు అనేవి వలుచుకుంటే పొడిమవ్వకుండా నీట్గా వస్తాయి. అదే మీరు వాటర్ తడి చేసుకుని పట్టుకునేటట్టయితే వడియాలు అనేవి నీట్గా అయితే రావు, తుమ్ముతూ పొడిమైతే అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఆ తర్వాత డే 2 అయితే మంచిగా సన్లైట్లో ఎండబెట్టుకోవాలి. అలా ఎండబెట్టుకుని మంచిగా ఎక్కడ చెమ్మ అనేది లేకుండా పొడి పొడిలా గలగల ఆడేంత వరకు ఎండబెట్టుకోవాలి. చూసారు ఎంత తెల్లగా వచ్చాయో. ఎండలో పట్టుకుంటే ఎంత తెల్లగా అయితే వస్తాయి. మనం పట్టుకున్న వడియాలను ఇప్పుడు డీప్ ఫ్రై చేసి చూద్దాం. ముందుగా అయితే బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పట్టుకున్న వడియాలను కొన్ని తీసుకుని ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
వడియాలు మంచిగా ఎండిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు
పురుగు ఏమి లేకుండా నీట్గా ఉంటాయి. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అయ్యి వడియాలు పట్టుకుని ఎలా వచ్చినాయో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్లో తెలపండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.